ఆర్టీసీ బస్సుల్లో వారికి 50% రాయితీ కాదు, ఇక పూర్తిగా ఉచితం, మంత్రి కీలక ప్రకటన. ఆర్టీసీ బస్సుల్లో దివ్యాంగులకు ఉచిత ప్రయాణం కల్పించాలని ఏపీ ప్రభుత్వం నిర్ణయించిన సంగతి తెలిసిందే. అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దివ్యాంగులకు ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తామని హామీ ఇచ్చారు. దివ్యాంగులు 7 వరాలు ప్రకటించిన చంద్రబాబు గారు ఈ క్రమంలోనే మహిళలతో పాటుగా దివ్యాంగులకు కూడా బస్సుల్లో ఉచిత ప్రయాణం సౌకర్యం కల్పిస్తామని ప్రకటించారు. ఈ క్రమంలో దివ్యాంగులకు ఉచిత బస్సు పథకంపై కీలక అప్డేట్ వచ్చింది. మంత్రి డోలా బాలా వీరాంజనేయ స్వామి దీనిపై కీలక వివరాలు వెల్లడించారు. చంద్రబాబు గారు ఇచ్చిన హామీ మేరకు దివ్యాంగులకు త్వరలోనే ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తామని అన్నారు. ఈ ప్రతిపాదనలకు ఇప్పటికే సంబంధిత శాఖ వద్దకు పంపించామని వెల్లడించారు. దివ్యాంగులు ప్రస్తుతం ఆర్టీసీ బస్సుల్లో 50% రాయితీ పొందుతున్నారని, ఈ విధానం అమల్లోకి వస్తే పూర్తిగా ఉచితంగా ప్రయాణించవచ్చని వివరించారు. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా వివరాల్లోకి వెళ్తే, మరోవైపు దివ్యాంగులకు ఉచిత బస్సు పథకం వర్తింపజేయాలని ఏపీ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంతో రాష్ట్రంలో సుమారు 7 లక్షల మంది దివ్యాంగులకు లబ్ధి చేకూరనుంది. దివ్యాంగుల్లో పాసులో ఉన్నవారు బస్సుల్లో ఇప్పటి వరకు 50% రాయితీ పొందుతుండగా ఈ విధానం అమల్లోకి వస్తే ఇంకపై పూర్తిగా ఉచితంగా ప్రయాణించే సౌలభ్యం ఉంటుంది. సీఎం ప్రకటన నేపథ్యంలో ఆర్టీసీ అధికారులు లెక్కలు తీసే పనిలో ఉన్నారు. దివ్యాంగులు పాసులు ఎంతమంది పొందారు, ఆర్టీసీకి రాయితీ రూపంలో ఎంత చెల్లించాలని వివరాలని సిద్ధం చేస్తున్నారు. ఏపీలో సుమారుగా 2 లక్షల మంది దివ్యాంగులు పాసులు కలిగి ఉన్నారు. వీరికి బస్సుల్లో 50% రాయితీ వర్తిస్తుంది. ఇందుకోసం ప్రభుత్వం ఏటా 188 కోట్లు ఖర్చు చేస్తుంది. అయితే ఇందులో మహిళలకు ఆగస్టు 15 నుంచి ఉచిత బస్సు పథకం అమల్లోకి వచ్చింది. ఇప్పుడు దివ్యాంగులైన మగవారికి కూడా ఉచితంగా ప్రయాణించే సదుపాయం అందుబాటులోకి రానుంది. మరోవైపు ఏపీలో దివ్యాంగ పింఛన్లు పొందుతున్న వారు 7.5 లక్షల మంది ఉండగా కేవలం 2 లక్షల మంది వరకే పాసులు తీసుకుంటున్నారు. దివ్యాంగులు ఉచిత బస్సు పథకం అమల్లోకి వస్తే ఈ పాసులు తీసుకునే వారికి సంఖ్య పెరుగుతుందని ఆర్టీసీ అధికారులు లెక్కలు కడుతున్నారు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.